సోషల్ మీడియాను బ్యాలెన్స్ చేయడం అంత ఈజీ కాదు. దానివల్ల లాభాలు ఎన్ని ఉన్నాయో నష్టాలు అంతకంటే ఎక్కువ ఉన్నాయి. అన్నిటికీ సిద్ధమయ్యాకే అందులోకి దిగాలి. మధ్యలో మారిపోతామంటే కుదరదు. ఈ విషయంలో మన హీరోయిన్ల శైలి ఒక్కొక్కరిది ఒక్కొక్కలా ఉంది. కొందరు తప్పుకుంటున్నారు, మరికొందరు తట్టుకుంటున్నారు.
తన ఇమేజ్కు భంగం కలిగించేలా ఫోటోలను వాడుకుంటున్నారు అంటూ ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించిన ఐశ్వర్యరాయ్కు అక్కడి నుంచి అనుకూలమైన తీర్పు వచ్చింది. ఐశ్వర్య ఫోటోలను అనుమతి లేకుండా వాడకూడదని, అలా చేస్తే ఆమె ప్రైవసీకి భంగం వాటిల్లినట్లే అని తీర్పిచ్చింది హైకోర్టు. కొన్నాళ్లుగా తప్పుడు ఫోటోలతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లు తెలిపారు. సోషల్ మీడియా వచ్చాక హీరోయిన్ల ప్రైవసీ బాగా దెబ్బతింటుంది. ముఖ్యంగా అందులో వచ్చే నెగిటివిటీ కూడా వాళ్లపై ప్రభావం చూపిస్తుంది. అయితే దీనిపై ఒక్కొక్కరు ఒక్కోలా స్పందిస్తున్నారు. తాను అస్సలు ఇలాంటివి పట్టించుకోవడమే మానేశానని, దేన్నైనా తీసుకునే దమ్ముండాలి అంటున్నారు సమంత. విడాకుల సమయంలో ఈమెపై మామూలు ట్రోలింగ్ జరగలేదు. విడాకుల సమయంలోనే మరింత స్ట్రాంగ్ అయ్యానన్నారు సమంత. తన గురించి ఇప్పుడెవరేమన్నా పట్టించుకోనంటున్నారు శామ్. మరోవైపు శృతి హాసన్ ఆ మధ్య ఈ నెగిటివిటీ తట్టుకోలేక కొన్నాళ్లు బ్రేక్ ఇచ్చారు. ఇదే రూట్లో Anushka Shetty సైతం వెళ్తున్నారు. తాజాగా ఐశ్వర్యలక్ష్మి సైతం సోషల్ మీడియా నుంచి తప్పుకున్నారు.